కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ అభివృద్ధి కార్యక్రమాల్లో Deputy CM Pawan Kalyan పాల్గొన్నారు. గిరిజన ప్రాంతాల్లో వైద్యుల కొరత ఉందని, ప్రభుత్వ కాలేజీల్లో చదువుకున్న డాక్టర్లు నెలలో ఒక రోజు గిరిజన ప్రాంతాలకు వెళ్లి సేవ చేయాలని అన్నారు. అరకులో సికిల్ సెల్ అనీమియా బాధితుల కోసం సొంత నిధులతో బ్లడ్ బ్యాంక్ నిర్మిస్తున్నామని పవన్ తెలిపారు.
ఈ రాంకోసా బృందానికి ఒక విజ్ఞప్తి, గ్రామీణ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో స్పెషలిస్టుల వైద్యులు కొరతుంది. ప్రభుత్వ కళాశాల చదువుకున్న డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకించి, it's not just about Kakinada Rangaraya college, వైద్యులుగా మీరు వన్స్ గ్రాడ్యుయేట్ అయ్యి మీరు ఎంత బిజీ అయినప్పటికీ కూడా కనీసం నెలలో మన దేశం కోసం, అది irrespective, it could be Andhra Pradesh, it could be Telangana, it could be any other state, but ఒక్కసారి we should revisit, go back to our most neglected places in our state and in our country. ఒక్కరోజైనా సరే గ్రామీణ గిరిజన ప్రాంతాలకు వెళ్ళి ఎవరికైతే వైద్యం అందదో వారికి వైద్య సేవలు, అవగాహన శిబిరాలు నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. అరకు పర్యటనలో నేను మొన్న మధ్యన అరకు పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు వాళ్ళు కూర్చొని అడిగింది, మాకు సికిల్ సెల్ అనీమియాతో బాధపడుతున్నామని గమనించాం. సో నా వంతుగా దాతల సహకారంతో అరకులో ఒక బ్లడ్ బ్యాంక్ భవనాన్ని నిర్మిస్తున్నాం.